హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్ ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చాడు. ఖాళీ స్థలం బందర్ రోడ్డుకి నియర్ బై దగ్గరగా ఉంటుంది, 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వచ్చింది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి యాడ్ నెంబర్ చెప్పి మీరు కాల్ చేయగలిగితే నేను విజిట్ అయితే చేయించగలుగుతాను. అలాగే గుర్తుపెట్టుకోండి, ఇది ఖాళీ స్థలం, ఇళ్ల మధ్యలో, చుట్టూ ఇళ్ల మధ్యలో ఉంటుందండి. చుట్టూ ఇళ్ళు ఉంటాయి. ఈ వెంచర్లో ఉన్న విశేషం ఏంటంటే చాలా తక్కువ రేటు, బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడలో తక్కువ రేటులో చాలామంది కావాలని అడుగుతారు. చాలా తక్కువగా మధ్యతరగతి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఇది రేటు వచ్చేసరికి సెంటు 8,50,000 చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. అలాగే తూర్పు ఉత్తరం, తూర్పు పడమర రెండు రోడ్లు కలిగి ఉంటాయండి. మంచి 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. ఇంటి ముందు 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇటు నుంచి పెద్ద పులిపాక నుంచి దగ్గరగా ఉంటుంది. పెద్ద పులిపాక తాడిగడప నుంచి రావచ్చు. తాడిగడప, పెద్ద పులిపాక, యనమలకుదురు దొంగ రోడ్డు నుంచి రావచ్చు అండి ఇది. అలాగే పప్పుల మిల్లు కాడి నుంచి చాలా దగ్గరగా రావచ్చు. విజయవాడ సరౌండింగ్లో ఈ రేట్లు అయితే ఎక్కడా లేదండి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. దగ్గరలో అయితే హౌసెస్ అయితే ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్కైనా పనిచేసిద్ది, రెడీ టు కన్స్ట్రక్షన్కైనా వెళ్ళొచ్చు. అలాగే మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. Thank you. PV.